తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఆస్థానం పవన్ కళ్యాణ్ గారిని వాయించేసిన తర్వాత సోషల్ మీడియాలో అన్ని రాష్ట్రాల నుంచి వాయింపులు ఊపేస్తున్నారు కదా. అండ్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏఎన్ఐతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది, నా దీక్ష ఈ పదకొండు రోజులకు సంబంధించి కాదు, ఏదో మా దీక్ష ఏమంటారు ఈ తిరుపతి లడ్డు ప్రసాదానికి సంబంధించి కాదు, ఐదేళ్లలో వైసీపీ చేసినటువంటి అపచారాలకు సంబంధించి నోటికి ఏదొస్తే మాట్లాడతాడు. బే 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 ఏ నోటికి ఏదొస్తే అది. ఇట్లాంటి వాళ్ళ నాయకుడు అంటే ఆ రాష్ట్రం సంకనాకి పడుతుంది. ఏదో ఆ నెత్తి మీద పావులో పెడితే పైసాకు పనికిరా నా అదేదో ఒక గుంపు ఏదైనా ఉంటే ఉంటాను గుంపు, ఆ గుంపుకి ఏమన్నా ఎక్కడ కావాలంటే అక్కడ అక్కడికి వెళ్ళి ఇటువంటి మనుషులకు అట్లా అభిమా ఎట్లా అభిమానులు ఉంటారో, సినిమా పరంగా అభిమానులు అంటే ఓకే, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇట్లాంటి కమి కన్సిస్టెన్సీ లేని వాళ్ళకు నాయకులేంది, ఈ నాయకులేంది, ఇటువంటి వాళ్ళకి అభిమానులు ఏంది అయ్యా, సిగ్గేస్తుంది ఇట్లాంటి వాళ్ళు చూస్తే. అసహ్యం మీద వాళ్ళని వాళ్ళ అద్దంలో చూసుకుంటే ఆ ప్రాయశ్చిత్తం కోసం పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్న లడ్డుకు అపచారం జరిగింది. అయోధ్యకు బీఫ్ పంపి బీఫ్ లడ్డూలు పంపించారు, పిగ్ లడ్లు, పిగ్ ఫ్యాట్, కౌ ఫ్యాటు, పొటగోసుల ఫ్యాట్ అని చెప్పి పదకొండు రోజులు దీక్షని ఏందేందో మాట్లాడి ఇప్పుడు తోచ్ దానికోసం కాదంట, ఐదేళ్లలో వైసీపీలో అపచారాలు జరిగినాయంటే దానికోసం ఎత్తున్నాడట. ఏ ఏం గాలి మనుషులు రాయ్యా నిజంగా. మాస్టరు ఆ సోషల్ మీడియాలో మనమేం అనాల్సిన అవసరం లేయ్యా. ఓ పది నిమిషాలు ఆ సోషల్ మీడియాలో కనుక మనం ఆ ట్విట్టర్ ఆ ఫేస్బుక్ అట్లా తిప్పినాం అనుకోండి, ఇంకొకరైతే ఇవన్నీ చూసుకుంటే ఒక స్పూన్ అంత సిగ్గుకి సిగ్గుకి ఎవరికైనా ఉన్నా వేరే వాళ్ళైతే వద్దురా బాబు మనకి పదవులొద్దు కథ వద్దు, పోయి ఆడికి పోయి నాలుగు మెడలు కొక్కుని ఒక నాలుగు ఏదైనా కనుక ఆ పిచ్చి పిచ్చి చెప్పులు వేసుకొని ఆ పుణ్యకాలం గడిపేయించారు బాబు రిమైనింగ్ కాలం అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కనిపిస్తుంది లేదో నాకు తెలియదు, కానీ వేరే వాళ్ళకి అనుకుంటే ఎందుకురా బాబు పూటకో మాట మాట్లాడతాం, మనం ఏం మాట్లాడతామో మనకు అర్థం కాదు, ఎందుకురా ఇందరితో తిట్టించుకోవడం అని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు అట్లా తిడుతున్నారు. ఆ వీణా జైన్ అనే ఇన్ఫ్లుయెన్సర్ అట ఉతికి ఆరేసి సాకిరేవుకి ఎత్తుంది అని అందరూ ఎత్తున్నారు. ఆ వీణా జైన్ అనేమైతే ఇక సాకిరేవుకు మన పాతకాలంలో మంట పెట్టి దాంట్లో సర్ఫ్ పెట్టి ఉతుకుతుండే కదా బట్టలు బాగా వేడెక్కిన తర్వాత అంత అంతకంటే దారుణంగా ఉతుకుతున్నారు. ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడిన ఈ వీడియో షేర్ చేసుకుంటూ సుప్రింకోర్టు బెల్ట్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అంట పవన్ కళ్యాణ్కి ఆమె అదే అన్నది, supreme court belt treatment belt treatment ఇచ్చిన తర్వాత తన గోల్ పోస్ట్ అంటే దుకాణం సర్దేసి వేరే దుకాణం ఓపెన్ చేశాడు. ఇంతకు ముందేమో తిరుపతి లడ్డు అపవిత్రమైందని పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్ష అన్నాడు. ఇప్పుడు సుప్రింకోర్టు బెల్ట్ ట్రీట్మెంట్ ఇచ్చిందట. ఇప్పుడు మార్చేసి మళ్ళీ ఐదేళ్ళ అపచారాలు జరిగినాయి దానికోసం వేసిన అంటున్నారు అని చెప్పి కిలకిలకిల నవ్వుతూ ఉన్నారు.
అక్కడ మిగతా రాష్ట్రాల వాళ్ళ సోషల్ మీడియాలో అయితే ఏకి బండకెత్తున్నారు. ఒకరోజు కాషాయం, ఒకరోజు ఎరుపు, పదకొండు రోజులు దీక్ష అంటాడు, ఒకరోజు చెప్పులు వేసుకుంటాడు, ఒకరోజు చెప్పులు వేసుకోడు. ఏం తెచ్చారు అయ్యా మా దేవుని మాకు వదిలేసేయి, నీ పని ఏందో నువ్వు చేసుకో పో అంటున్నారు. ఇట్లా ఉతికి ఇట్లా పిండుతున్నారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు అని. ఇంకా ఈయన కాబట్టి మళ్ళీ తిరుమలకి వెయ్యి అలిపిరి మెట్లు ఎక్కుతున్నారు. ఇంకా ఆ మెట్లు ఎక్కే లోపల ఇంకా ఆలబడి పక్కన ఆ పక్కన ఒకరి ఇంకొక చేతులు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి మనం చూసాంగా, ఇట్లా స్టెప్పుల మీద ఇట్లా వాలబాడి ఫోటోలు ఇప్పటికీ ఉన్నాయి. మరి ఈసారి కాసింత ఏమైనా ప్రాక్టీస్ చేశారేమో తెలియదు కానీ, ప్రాక్టీస్ అని అంటే కాసింత ఈజీగా నడవడం కోసం స్వామి, మీరు మళ్ళీ ఇంకేమన్నా అనుకున్నారు. అట్లా కన్సిస్టెన్సీ లేని వ్యక్తులు ఏది బుద్ధి పుడితే అది మాట్లాడుతూ పోతూ ఉంటారు. నెటిజన్లు దుమ్ము దులుపుతున్నారు. అయినా వీళ్ళు మారుతారా? ఇట్లాంటి వాళ్ళు గుడ్డిగా మద్దతు ఇచ్చే ఆ గొర్రెల మంద మారుతుందా? సరిపోయింది. యథా నాయకుడు తదా అభిమానులు. సరిపోయారా బాబు, ఇద్దరు ఆంధ్రప్రదేశ్కి కర్మ తగలడింది.